పార్వతీపురం మన్యం జిల్లా బత్తిలి పోలీస్ స్టేషన్ పరిధిలోని చెక్ పోస్ట్ వద్ద పోలీసులు వాహన తనిఖీలు. అనుమానాస్పదంగా వస్తున్న కారును ఆపమన్న పోలీసులు. చెక్ పోస్ట్ వద్ద ఆపకుండా వెళ్లిపోయిన కారు కారును వెంబడించి పట్టుకున్న పోలీసులు. కారులో పోలీసులు తనిఖీలు చేయగా పట్టుబడిన గంజాయి. ఒడిశా నుంచి కేరళకు అక్రమంగా తరలిస్తున్న గంజాయి. కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని గంజాయిను స్వాధీనం చేసుకున్న పోలీసులు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ దాదాపు ఆరు లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేసిన పోలీసులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమ రవాణాలపై ప్రత్యేక నిఘా ఉంటుందని మీడియాకు తెలిపిన పాలకొండ డీఎస్పీ రాంబాబు.
అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి గురుజాల వైపు వాళ్ళు అక్కడ పెట్టుకొని ఉన్నారు. దాని మీద ఎస్ఐ గారు, బత్తిలి ఎస్ఐ గారు అప్పారావు ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తుండగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు ఉద్దేశం వెళ్ళిపోయారో పోలీసులు అడవుడు తగ్గుంటుందని చెప్పి గురజాల వైపు నుంచి ఆ లాన్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి వస్తుండగా వెహికల్ చెకింగ్ మళ్ళీ దొరకడం జరిగింది. అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి K L eleven B C double zero nine eight అనే నెంబరు హ్యుందాయ్ యాక్సెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో వెళ్ళి చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్, ఇతను కేరళ రాష్ట్రానికి అలుపుజ జిల్లాకు సంబంధించిన అతను. అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం, క్యాస్ట్ బై ముస్లిం, ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం. ఎవరు? ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్, ఇతను ముస్లిం యువతని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే, పేరు మాత్రం హరిసింగ్ అని ఉంది, ఫైసల్ అని సపరేట్గా పెట్టుకున్నారు. ఇద్దరు కూడా అక్కడ మనం దొరకడం జరిగింది. ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్తో చుట్టిన ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది. ఇమీడియట్గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది. ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి అది సీజ్ చేసి ప్రొసీజర్ ప్రకారంగా గెజిటెడ్ ఆఫీసర్స్ వీరందరూ కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది. చేసి వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి అంటే తక్కువ రేటుకి కొని అక్కడ ఎక్కువ రేటుకి అమ్ముకుంటే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో వీళ్ళు ఒక నెంబర్, వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక నెంబర్ పెట్టుకొని ఒరిస్సాలో బొలంగీరు దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు. బొలంగీరు దగ్గరలో ఒక అతను వీళ్ళకి ఇవి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకొని వస్తుండగా అతను ఇచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో లూప్ లైన్ రూట్లో, బత్తిలి రూట్లో అయితే లూప్ లైన్ ఉంటుంది, ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే ఈజీగా వెళ్ళిపోతారని ఇచ్చిన సలహా మీద ఇలా బత్తిలి మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్లో అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వారు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఇవన్నీ సీజ్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సిఐ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకుని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో, ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అమ్మిన వాళ్ళు కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమ్మీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి పట్టుకోవడానికి కారకులైనటువంటి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బత్తిలి పోలీసు వారిని కూడా నేను అందరికీ అభినందిస్తున్నాను. వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి వీళ్ళని పట్టుకోవడానికి మంచి ప్రయత్నం చేసి చేశారు. వీళ్ళందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాను. అది పై ఆఫీసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసి దీన్ని కాంట్రాబ్యాండ్ని పట్టుకోవడానికి సహకరించినందుకు వాళ్ళకి కూడా ప్రభుత్వం అంటే మా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్ వర్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కారు కూడా సీజ్ చేసి మనం ఈరోజు కోర్టు వారికి సబ్మిట్ చేస్తాము.
ఎన్ని కేజీలు ఉంటుంది సార్ టోటల్?
ఏమండి, ఇవి యాభై మూడు అంటే నూట ఐదు కేజీలు వచ్చింది. ఇది యాభై మూడు
దీని వాల్యూ ఎంత?
అంటే వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్మడానికి చేశారు. వీళ్ళు
Two lakhs.
అక్కడ రెండు లక్షలకి కొన్నారు. అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ ల్యాక్స్ దాటుంటారు. వీళ్ళు అక్కడ లోకల్ బొలంగీర్ దగ్గరలో, ఒరిస్సా బొలంగీర్ దగ్గరలో అంటే అటువైపు రూట్లో తీసుకున్నారు. వీళ్ళు ఓన్లీ ఫోన్ నెంబరు ద్వారానే ఉంది. రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేశారు. కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి వీళ్ళు రీటైల్గా పర్చేజ్ చేసి ఐదు లక్షల వరకు వస్తుంది అని వీళ్ళు చెప్తున్నారు. Thank you. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా మీకు?
ఈరోజు ఎన్ని మంది సార్?
ఈరోజు.
సార్, ఏంటి?
ఇస్తామండి, అదంతా ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది. కంపల్సరీగా చెప్పాలి మనము.
ప్రింట్ ప్రింట్.
వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ బంధువులకి మనము దూరం కాబట్టి ఫోన్ చేసి, వాట్సాప్ కాల్ చేసి చెప్తాము. వాట్సాప్ లో కూడా అరెస్ట్ చేసిన సర్టిఫికేట్ పెడతాం. ప్రొసీజర్ కంపల్సరీగా అరెస్ట్ చేసిన తర్వాత ఇవ్వాలి. ప్రొసీజర్ ఎవరికి అభిప్రాయం.